మతాల లక్షణము నాలుగు. దశనాదంబుల వలనను వశపడు బ్రహ్మంబుయనిన వాచార్థమిది మృషగాక నిలువనేచునే ప్రసవించిన ఎరుకయుండబడదు ఎప్పటికీ. అచలము కండ్ల పడిపోదెప్పటికీ. వ్యసనంబు నీకేలా ప్రసరించు ఎరుకాను వ్యసనంబు నీకేలా ప్రసరించు ఎరుకాను కృషింపజేయు మీ గురు బోధ వలనను వశమగుని తిమిరముకు గ్రహపతి రసిమి సోకిన మాత్రమున యాదృశ్యము అయిపోయినటులని ఈ కుశలమగు బోధిన్న నిల్వ బడదు ఎప్పటికీ. అచలము కండ్ల బడిపోదెప్పటికీ.
జై నిజ గురుభ్యో నమః. అచలర్షి పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియశిష్యులైనటువంటి శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో మతాల లక్షణమునందు నాల్గవ కందార్థం చెప్తున్నారు. ఇంకా ఈ మతములలో ఉన్న మితమైనటువంటి ఆవరణమునకు లోబడి దానిలో ఆనందాన్ని వెతుకుతూ ఉన్నటువంటి వారిని గురించి ఆయన కొందరు దశనాదంబుల వలనను వశపడు బ్రహ్మంబుయనిన్న వాచార్థమిది. మాటలతో అనవలసిందే, దానిలో ఏమీ ఉండదు. ఏదో దానిలో ఆనందం పొందినట్లుగా కాసేపు తనను తాను మయమరిచినట్లుగా, ఏవో నాదములు విన్నట్లుగా, ఆ నాదానందములో నాదానందమే జపము, ఆ సుబోధానందుని తపము అనేటువంటి విధానంతో నాద బ్రహ్మానంద ఇవే ఆ నాదము అనేదాన్ని. కారణం ఏంటంటే ఆ ప్రణవ నాదము ఏదైతే ఉన్నదో అది ఆనంద స్వరూపమైనటువంటిది. ఆ దశవిధ నాదములలో యోగములు అంటే వాటిని పొందాలి అంటే దానికి కావలసినటువంటి పద్ధతులు ఉన్నాయి. అవి కూడా గురువు ద్వారా నేర్చుకోవలసినటువంటివే. ఈ పది నాదాలు ఇవి ముద్రాభ్యాసములలో ఉండేటువంటి వారికి ఈ భూచరిలో ముఖ్యంగా, లేక కేచరిలో కూడా అంతే, అదేవిధంగా రాధా యంత్రములో కూడా వీటిలో పొందేటువంటి ఆ నాద తనలో తాను వింటూ ఉంటాడు. ఈ వాక్కు ద్వారానో లేకపోతే వేరే బయట నుంచి వచ్చేది కాదు, తనలో ఉత్పన్నమయ్యేటువంటి నాదములు, తను పొందేటువంటి ఆ యోగంలో, తను చేసేటువంటి ఆ యోగ ప్రక్రియలో అలా పొందుతూ ఉంటారు. ఏ నాదాలవి? ఈ దశవిధ నాదాలంటే ఈ చినినాదం, చిని చినినాదం, శంఖనాదం, వేణునాదం, వీణానాదం, తాళనాదం, ఘంటానాదం, భేరీనాదం, మృదంగనాదం, మేఘనాదం అని తెలియజేస్తారు. ఇంకా కొందరు వాటినే వేరే విధముగా కూడా వర్గీకరిస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను నా అభ్యాసంలో, నా ముద్రాభ్యాసంలో నేను పొందేటువంటి ఆ ఆనంద స్థితి అది, నా యొక్క ఆత్మానంద స్థితి అది. ఈ జలనాదం, ఇవి ఒక్కొక్క నాదం ప్రారంభం నుంచి చివరి వరకు వినిపిస్తూ వస్తాయి ఈ నాదాలు. జలనాదం తరువాత భేరీనాదం, తర్వాత మృదంగనాదం, ఘంటానాదం, తర్వాత కాహళనాదం అంటే ఏనుగు యొక్క గీంకారం, ఇంకా కింకిణీనాదం, వేణునాదం, భ్రమరనాదం. అక్కడ ఆ భ్రమరనాదం దగ్గరైతే అనేటువంటి భావన, ఓంకారనాదం ఓం అని ఇవి ఎక్కడా వినిపిస్తాయి? ఇవి తనలో తనకే వినిపిస్తాయి, చెవులికి కాదు వినిపించేది. ఇవి తనలో ఉన్న అంతర్ సౌందర్యము ఏదైతే ఉన్నదో ఆ సాధనలో వాటికి లోనైపోయి ఆ నాదానందంలో మునిగిపోయి ఉంటారు సాధకులు. తర్వాత శంఖనాదం, ఈ శంఖనాదంతో తనను తాను మర్చిపోతాడు ఈ దశవిధ నాదాలు విని. దానికి బ్రహ్మము వశపడుతుంది అంటారు మతముల వారు. ఎలా కుదురుతుంది? ఎంతసేపు ఉంటుంది అది? నిర్దిష్ట సమయం ప్రకారమే అది ఉండేది. వాచార్థమిది మృషగాక నిలువ నేర్చునే, వాచార్థం నాయన అలా అంటూ ఉంటారు. చేసినప్పుడు ఈ నాదాలు వినిపిస్తాయి, కానీ అది బ్రహ్మమా? అది శాశ్వతమా? కాదు, మృష లేనిదే. నిలువ నేర్చునే ప్రసవించిన ఎరుకయుండా.
బడదు ఎప్పటికీ. అచలము కండ్ల బడిపోదెప్పటికీ. మృషగాక నిలుస్తుంది అది ప్రసవించిన ఎరుక. ఇక్కడ ప్రసవించిన అంటే మనం కలిగినది అని తీసుకోవాలి. అంటే ప్రసవించడం అంటే ఏంటి? వేరే దాని నుంచి జనించటం లేక కలగటం. ఇది అలా కాదు, ఇది లేకనే తోచినది. ఇది ఎరుక ఉండబడదు ఎప్పటికీ, అది ఎప్పటికీ నిలువదు. ఈ దశవిధ నాదాల్లో పొందే నాదం ఎంతవరకు అది ఉన్నంతసేపే ఉంటుంది, అది నీ భ్రాంతి. అది అచలము కండ్లబడి పోదెప్పటికీ. అచలము ఒక్కసారి దర్శనం అయినట్లయితే, సంజ్ఞ అందినట్లయితే అది పోతుందా? సరిగా గురి కుదిరినట్లయితే పోతుందా? అది గురి కుదరకపోతే మాత్రం అస్తవ్యస్తంగానే ఉంటుంది. వ్యసనంబు నీకేలా ప్రసరించు ఎరుకాను కృషింపజేయుమి. దేనివల్ల కృషించిపోతుంది అది? గురుబోధ వలనను. వ్యసనం నీకెందుకు శిష్య? ఈ దశవిధనాద వ్యసనాలు కానీ ఇవన్నీ వ్యసనం. ఇది ఈ సాధనలు, ఈ యోగములు, ఈ మంత్రములు, ఇవన్నీ వ్యసనాలు. ఇవి శరీరాన్ని చిక్కి శల్యం చేసుకోవటం, శరీరాన్ని అనేక విధమైనటువంటి వయ్యారాల్ని, ఏ వయ్యారాలు, అనేకమైనటువంటి భంగిమలు, ఈ ఆసనాలు, ప్రసరించేటువంటి ఎరుక, దాని యొక్క ప్రసారంతోనే ఆ ప్రసరణమే లేని మాయ, లేని మాయ అనే ప్రసరణం జరుగుతూ ఉన్నది. దాన్ని కృషింప చేయాలి. కృషింప చేయటం అంటే క్రమేపీ లేనిది కావాలి, లేని ఎరుక కావాలి. ఎలా అవుతుంది? గురుబోధ వలన. ఇక దేని వల్ల అది కృషించదు, గురుబోధ వల్లే కృషించిపోతుంది అది. వశమగునే తిమిరముకు గ్రహపతి రసిమి సోకిన మాత్రమున యదృశ్యమైపోయినటులా యదృశ్యమైపోయినటులనే ఈ కుశలమగు బోధిన్న నిల్వబడదు ఎప్పటికీ. ఇది కుశలమైనటువంటి బోధ అంటున్నారు పోలోజు వీరయాచార్యులు. దీనికన్నా కుశలమైనటువంటిది అయితే ఇది కుశాగ్ర బుద్ధి కలిగినటువంటి వారికి మాత్రమే ఈ కుశలమైనటువంటి బోధ అవగతమవుతుంది. తిమిరానికి ఇక్కడ ఒకటి చెప్తున్నాడు, వశమగునే తిమిరముకు నిలిచేదానికి ఎప్పుడు గ్రహపతి రసిమి సోకిన, గ్రహపతి ఎవరు? సూర్యుడు. ఈ నవగ్రహాలకు అధిపతి సూర్యుడే, సమస్తమైనటువంటి గ్రహములకు అధిపతి సూర్యుడే.
రశ్మి సోకిన మాత్రమున, సూర్యరశ్మి సోకిన వెంటనే తిమిరానికి వశమవుతుందా ఉండేందుకు? గట్టిగా ఉండాలన్నా కానీ ఉండనే ఉండదు, గట్టిగా లేచిపోనే పోతుంది అంటారు పెద్దలు. అదృశ్యమైపోయినట్టులా ఎప్పుడు గ్రహపతి అయిన సూర్యుని యొక్క రశ్మి కిరణాలు ప్రసరించిన వెంటనే తిమిరము అదృశ్యమైపోయినట్లుగా ఈ కుశలముకు బోధిన్నా. దీనికన్నా కుశలమైనటువంటిది యథార్థమైన బోధ లేదు. ఇది భ్రాంతిరహితమైనటువంటి బోధ శిష్య. అప్పుడు ఎరుక నిల్వబడదు ఎప్పటికీ. ఇంకా ఉంటుందా? గురు బోధలో ఎరుక ఉన్నదా? గురు మేల్కలో కల ఉన్నదా? అచలాము కండ్లా బడి పోదెప్పటికీ. కండ్ల పడటం అంటే అచలం. ఇది గురు సూచన. గురు సూచన అయిన నరులు వారు వారు వారే, అంతే. ఇది మాట లేదు ఇంకక్కడ. జై గురుదేవా. తర్వాయి కందరితో రేపు ముచ్చటించుకుందాం.